అలవోకగా వదిలేస్తా ఉన్నావు, ఏం మనిషివయ్యా నువ్వు అని చెప్పి.
Pawan Kalyan సినిమాల్లో ఉన్న క్రేజ్ బయట లేదనే చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన తెర మీద నటుడిగానే వ్యవహరిస్తాడు, బయట కూడా అదే మూడ్లో ఉంటారు. ఇక ఆయన్ని గాని ఆయన పర్సనల్ ఇష్యూస్ని గాని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ జోలికి వస్తే అస్సలు ఊరుకోరు. పవన్ కోపం ఎలా ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. గతంలో జగన్ మీద విరుచుకుపడ్డాడు కూడా. ఏపీ సీఎం జగన్, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఒకరి గురించి ఒకరు పర్సనల్ గా వెళ్లి తిట్టుకోవడానికి కారణం చంద్రబాబు. చంద్రబాబు ఎప్పుడూ అంటే అగ్గి ముట్టించి వాళ్ళు వాళ్ళు తిట్టుకుంటూ ఉంటే ఆ తిట్ల మంటల్లో బాబుగారు చలి కాచుకుంటూ ఉంటారు. ఇక బాబు సైకో సైకో అంటూ జగన్ మీద కారాలు మిరియాలు నూరుతూ ఉండేసరికి పవన్ కళ్యాణ్ కూడా అవే తిట్లను వంట పట్టించుకుని తిట్టడం మొదలుపెట్టారు. 6 నెలలు సావాసం చేస్తే వారు వీరు, వీరు వారవుతారనే సామెత పవన్కి చంద్రబాబుకి సరిగ్గా సెట్ అవుతుంది. ఆ తిట్లను భరించలేని జగన్ పవన్ కళ్యాణ్ చేసుకున్న పెళ్లిళ్ల గురించి కొంతకాలం క్రితం వరకు మాట్లాడారు.
అయ్యా దత్తపుత్ర, ఒకసారి చేస్తే పొరపాటు, మళ్ళీ మళ్ళీ చేస్తే దాన్ని అలవాటు అంటారయ్యా దత్తపుత్ర. పవిత్రమైన సాంప్రదాయాన్ని నడి రోడ్డు మీదకి తీసుకురావడము, ఆడవాళ్ళ జీవితాలను చులకనగా చూపించడము ఘోరమైన తప్పు కాదా అని అడుగుతా ఉన్నాను.
ఆయన చేసిన కామెంట్స్ కి తాడేపల్లిగూడెంలో జరిగిన టీడీపీ జనసేన బహిరంగ సభలో జగన్ పై పవన్ విరుచుకుపడ్డారు. జగన్ ఎంతసేపు 4 పెళ్లిళ్ళు అంటాడు, మరి నా 4వ పెళ్ళాం జగనేమో రా జగన్ అంటూ కౌంటర్ కూడా వేశారు. సీఎం భార్యను ఎంతో గౌరవంగా మాట్లాడతాం, కానీ జగన్ చంద్రబాబు సతీమణి గురించి నీచంగా మాట్లాడినా తన భార్యను అన్నా పట్టించుకోలేదని, మాటకు ముందు పెళ్లాలు మాట తర్వాత పెళ్లాలు అంటే బాగోదని గట్టిగానే వార్నింగ్ ఇచ్చారు.
పులివెందుల నుంచి ఆ బాంబులు వేసే బ్యాచ్లను కూడా తెచ్చుకొని నీకు ఒక్కనే వస్తాను. నా పిచ్చ, నా తెగింపు మీకు తెలియదు. ప్రజాస్వామ్యాన్ని విఘాతం కలిగించే ఎవడైనా సరే కాళ్ళు కీళ్ళు ఇరగొట్టి కింద కూర్చోబెడతాను, గుర్తుపెట్టుకోండి. మీరేం దిగొచ్చారా? మీరు ప్రత్యేకంగా పుట్టారా? మీరు మిమ్మల్ని కొడితే ఒంట్లో నుంచి బ్లూ కలర్ బ్లడ్ వస్తా మీకు?
ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. జగన్ కూడా చెప్తున్నా.
ఇక రీసెంట్ గా మెగాస్టార్ చిరంజీవి కూటమి అభ్యర్థులకు మద్దతివ్వాలని అందరినీ కోరారు. ఏపీ రాజకీయాలపై మెగాస్టార్ చిరంజీవి స్పందించిన విషయం తెలిసిందే. చాలా కాలం తర్వాత రాజకీయాలపై మాట్లాడడానికి కారణం పవన్ కళ్యాణే అని అంటున్నారు. ఏపీ అభివృద్ధి పథంలో ముందుకెళ్లాలనేదే తన కోరిక అని కూటమికే ఓటేయాలని కూడా పిలుపునిచ్చారు.
రాజకీయాల గురించి ప్రస్తావించడం అనేది చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇదిగో ఇప్పుడే జరుగుతుంది. దానికి ప్రధానమైన కారణం తమ్ముడు పవన్ కళ్యాణ్, అలాగే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం నుంచి, బీజేపీ నాయకత్వం, వీళ్ళందరూ ఒక కూటమిగా ఏర్పడ్డారు. అది చాలా సంతోషం, మంచి పరిణామం.
ఇక చిరు కామెంట్స్ మీద వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి కూడా కౌంటర్ ఇచ్చారు. ఎన్డీఏ కూటమికి చిరంజీవి మద్దతివ్వడంలో తప్పు లేదంటూనే ఎంతమంది వచ్చినా ఏపీలో జగన్ విజయాన్ని అడ్డుకోలేరని ధీమా వ్యక్తం చేశారు. ఏపీ పాలిటిక్స్ లో జగన్ ఒక్కరు ఒకవైపున్నారని, మరోవైపు గుంట నక్కలు, తోడేళ్లు అందరూ ఉన్నారంటూ సజ్జల వ్యాఖ్యానించారు. వచ్చే ఎన్నికల్లో ఎంతమంది ఏకమై వచ్చినా వైసీపీ విజయాన్ని, YS Jagan సీఎం కావడాన్ని అడ్డుకోలేరని సజ్జల అన్నారు. దాంతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు కోపం వచ్చేసింది.
మరింత మంచిది. It is not about Chiranjeevi or ఇంకొకరు, ఒక వ్యక్తిలో కాదు, మొత్తం శక్తులన్నీ ఏకమైనాయి ఆ పక్క. దానికి ఇంకొక ఇద్దరు వ్యక్తులు ఎక్కువ లోడైతే దానివల్ల ఒరిగేది లేదు. నిజంగా చెప్తున్నా కదా, ఈరోజు ఎంత హాయిగా ఉందంటే స్పష్టత ఉంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయ స్క్రీన్ మీద, ఆ తెర మీద జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరు ఒకవైపు ఉన్నారు. మొత్తం తోడేళ్ళు, గుంట నక్కలు, నానా రకాల హైనాలు, ఇంకా ఏయో ఉన్నాయి ముళ్ళ పందులు అన్నీ కలిసి ఇంకో పక్క వచ్చినాయి. ఈ పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఒకరు ఉన్నారు, జనమంతా ఇటున్నారు. ఆ పక్క వాళ్ళందరూ అధికారం కోసం ఉన్నారు.
సజ్జలకు కూడా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. చిరంజీవి అజాత శత్రువు, రాష్ట్ర ప్రజల జోలికి, చిరంజీవి జోలికి, బడుగు బలహీన వర్గాల జోలికి వస్తే ఊరుకునేది లేదంటూ సజ్జలను హెచ్చరించారు పవన్. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలంటూ పవన్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. వైసీపీ సింహం కాదు, గుంటనక్కలు, తోడేళ్ల బ్యాచ్ అని విమర్శించారు. సజ్జలకు డబ్బు, అధికారం ఎక్కువైందన్నారు. రాష్ట్రాభివృద్ధి కోసమే మూడు పార్టీలు కలిశాయన్నారు. వైసీపీకి ఓట్లు అడిగే హక్కు లేదన్నారు పవన్.
జగన్ గుర్తు పెట్టుకో, పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు. మర్చిపోకు.